ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Hope you are doing good. ఇవాళ నేను చేసుకుంటున్న పదహారు వారాల సోమవార వ్రతంలో ఇది మూడో వారం అండి. సండే గ్రహణం వచ్చింది కదా, అందువల్ల మండే మార్నింగ్ హోమ్ అంతా క్లీన్ చేసేసుకొని దేవుడి పటాలు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అన్నీ క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకొని నా వ్రతాన్ని అయితే స్టార్ట్ చేస్తానండి ఇవాళ. ఇలా అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పీఠం పెట్టుకుంటానండి ఫస్ట్. నెక్స్ట్ దాని మీద పసుపు నీళ్ళు చల్లుతాను. నెక్స్ట్ తమలపాకుల పైన కుంకుమ పసుపు పెట్టి ఆసనం లాగా వేసుకుంటాను. ఇక్కడ కొంతమంది ప్లేట్లో బియ్యం వేసి కూడా పెట్టుకుంటారు, కానీ నాకు ఇలా నచ్చిందండి. అందుకని నేను ఇలా తమలపాకులు పెట్టి దానిపైన విభూది వేసి తర్వాత శివలింగం తయారు చేసుకుంటాను. మార్నింగే వెళ్ళి పుట్టుమట్టి అన్నీ తెచ్చుకున్నానండి. ఇలా పుట్టుమట్టిని తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకునేసి తర్వాత అందులో కొంచెం విభూది వేస్తాను. విభూది వేసి కొంచెం వాటర్ వేసి శివలింగాన్ని ఇలా చేసుకుంటానండి. ఈ శివలింగాన్ని నేను ఒకే విధంగా తీసుకుంటాను. అంటే లైక్ ఒకే మట్టి ముద్ద తీసుకొని ఆ ముద్దతోనే మొత్తం వచ్చేలాగా చేసుకుంటానండి. కొంతమంది కొంచెం పార్ట్ పార్ట్గా చేసుకుంటారు, కానీ నేను విన్నాను ఇలా ఒకే విధంగా చేసుకోవాలి, విభజించి చేయకూడదు అని. అందుకని నేను ఒకే విధంగా చేసుకుంటాను ఈ విధంగా. ఇలా శివలింగం చేసుకున్న తర్వాత నామాలు తీసి గంధం బొట్టు పెట్టి కుంకుమ పెట్టుకుంటాను.
నమ శివాయ నమ శివాయ
నెక్స్ట్ కలశారాధన చేస్తాను. ఎలా అంటే ఫస్ట్ తమలపాకు వేస్తాను. నెక్స్ట్ ప్లేట్లో బియ్యం వేసి పెట్టి కలసం పెట్టుకొని సంకల్పం తీసుకుంటానండి. ఇలా మామిడాకులు అన్నీ పెట్టుకొని కలసం చేసుకొని సంకల్పం తీసుకుంటాను. నెక్స్ట్ ప్రసాదం తయారు చేసుకుంటానండి. గోధుమ రవ్వతో చేస్తానండి ఈ ప్రసాదంని. మీకు ఈ రెసిపీ కావాలంటే చెప్పండి, సపరేట్గా వీడియో తీసి పెడతాను. ఇలా ప్రసాదం అన్నీ తయారు చేసుకొని నేను శనగ గుగ్గులు కూడా పెట్టానండి, కానీ ఇందులో ఉప్పు వేయకూడదు. ఈ వ్రతంలో ఫస్ట్ నియమం ఏంటంటే ఈ ఆ వ్రతం చేసుకునే వాళ్ళు ఆ రోజు ఉప్పు కారం తినకూడదు. ప్రసాదాల్లో కూడా నేను ఉప్పు వేయలేదండి. ఇలా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని పూజా మందిరంలో ఆసనం వేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ గణపతి పూజతో స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ మొత్తం పదహారు వారాల సోమవారం వ్రత విధానం మొత్తం చదువుకుంటూ స్వామివారి మంత్రాలు అన్నీ చదువుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. లాస్ట్ వీడియోలో మీకు పదహారు వారాల సోమవార వ్రతం యొక్క పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానని చెప్పాను కదండి. నేనేమో ట్రై చేశాను పెట్టడానికి, కానీ ఆ లింక్కి నేను గూగుల్లో చూశాను కదా, ఆ లింక్కి వచ్చి కాపీరైట్ ఉందండి, అందుకని నేను పెట్టలేదు, ఏమనుకోవద్దండి. ఇన్ కేస్ మీకు ఆ పీడిఎఫ్ కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, ఆటోమేటిక్గా వస్తాయి కదండి లింక్స్ అన్నీ, అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటానండి.
నమ శివాయ ఓం నమః శివాయ.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భావాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం స్థితికంఠాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కాపాలినే నమః, ఓం కామారినే నమః, ఓం అంధకాసుర సుధానాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం తారకాయ నమః, ఓం అనంతాయ నమః. ఇలా వ్రత విధానం అంతా చదువుకొని పూజ కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చి టెంకాయ కొట్టేసుకుంటానండి. నెక్స్ట్ తాంబూలానికి ముత్తైదుని పిలిచాను, వాళ్ళు వస్తారండి. నేను అనుకున్నాను ఈ నా వ్రతంలో ప్రతి వీక్ దంపతులకే తాంబూలం ఇద్దాము అని అనుకున్నానండి. శివపార్వతుల్లాగా అనుకుంటాను వచ్చిన వాళ్ళని, అందువల్ల నేను దంపతుల్ని పిలుస్తానండి. ప్రతి వీక్ ఒక్కొక్కరిని పిలుస్తాను, నియర్ బై ఉండే వాళ్ళని. ఇలా కంపల్సరీ ఇవ్వాలి అని ఏం లేదండి, నేను నా నచ్చినట్టు ఇచ్చుకుంటున్నాను. ఇలా ఇవ్వాలని ఏం లేదు, మనం దేవుడి కాడ పెట్టే తాంబూలం అయినా సరిపోతుంది. లేదు ఇంటి పక్కల ఎవరైనా ఉంటే పిలిచి ఇవ్వచ్చు. ఇలానే ఇవ్వాలి అని ఏం లేదు. అరటిపళ్ళు, తమలపాకులు, పూలు ఇచ్చినా చాలు. కానీ నేను ఇలా ఇచ్చానండి వచ్చిన వాళ్ళకి. ఫస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి కాళ్ళు కడుగుతాను. ఫస్ట్ కడిగి గంధం పూసి బొట్టు పెట్టేసుకొని నెక్స్ట్ వాళ్ళకి ప్రసాదం ఇస్తానండి. ప్రసాదం వాళ్ళు తిన్నాక నెక్స్ట్ తాంబూలం ఇచ్చి వాళ్ళకి కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటానండి. కొంతమంది అనుకోవచ్చండి why your keep posting all videos అని. కానీ మనం చేసుకున్న వ్రతాన్ని నలుగురికి చూపిస్తేనే కదండి మనకు ఆ వ్రతం యొక్క ఫలితం ఉంటుంది. అందుకని నేను ఇలా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను. నన్ను చూసి ఒక్కరు చేసుకున్న I felt so happy అండి. ఇలా అందరికీ తాంబూలం ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటాను. ఇలా నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. ఇలా అన్ని కంప్లీట్ అయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని తింటాను. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటాం కదా, ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటానండి ప్రసాదం, అంతేను. మార్నింగ్ ఫ్రూట్స్ తింటాను, ఉప్పు కారం ఏం తినకూడదు కదా, అందువల్ల ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటాను. అలా నా పదహారు వారాల సోమవార వ్రతం మూడో వారం కంప్లీట్ చేసేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, thank you అండి. బాయ్. ఓం నమః శివాయ.